అడవికి రాజైన మహారాజు సింహం తన కుటుంబంతో కలిసిమెలిసి ఉండేవాడు. మహారాజు కొడుకు పేరు ముఫాసా. చిన్నప్పటినుండే ముఫాసా బాగా అల్లరి చేస్తూ ఉండేవాడు. అడవిలో చిన్న చిన్న జంతువులని తన అల్లరి చేష్టలతో విసిగిస్తూ ఉండేవాడు. ఒరే చోటు, నేను కూడా నీతో ఆడతాను, పద ఇద్దరం కలిసి ఆడుకుందాం.
లేదు ముఫాసా, నాకు నీతో ఆడాలని లేదు. నన్ను ఒంటరిగా వదిలే.
నిన్నలా ఎలా ఒంటరిగా వదిలేయాలి? నువ్వు నాతోనే ఆడాలి, ఎందుకంటే నేను ఒక మహారాజు కొడుకుని. దూరంగా కూర్చుని ఉన్న తోడేలు ఇదంతా గమనిస్తూ ఉంటుంది. దానికి ముఫాసా మాటలకి చాలా కోపమొచ్చింది. ముఫాసాని చేజిక్కించుకోవటానికి ఇంతకన్నా మంచి సమయం లేదు. ఇలా అవకాశం దొరకగానే తోడేలు ముఫాసాని తీసుకుని అక్కడి నుంచి పారిపోతాడు. కొంత సమయం తర్వాత ముఫాసా కనిపించకపోవటంతో ఆడసింహం మహారాజుతో ఇలా అంటుంది.
మన అబ్బాయి ఎక్కడా కనిపించడం లేదు. ఎక్కడున్నాడో చూడండి.
ఏమంటున్నావు? అకస్మాత్తుగా ఎలా మాయమయ్యాడు?
తెలీదు మహారాజా, ఎక్కడ తప్పిపోయాడు. తొందరగా వెతికించండి.
మరేం కంగారు పడకు, ఇక్కడే ఎక్కడో ఆడుకుంటూ ఉంటాడు. మహారాజా, ఎవరైనా ముఫాసాని కిడ్నాప్ చేశారేమోనని అనుమానంగా ఉంది. ఇది విన్న మహారాజు చాలా కోపంతో గర్జిస్తాడు. మన రాజ్యంలో నా కొడుకే మాయమయ్యాడా? ఎలా సాధ్యం? జంతువులారా వినండి, ఈరోజు సూర్యాస్తమయం కల్లా నా కొడుకు నా కళ్ళ ముందుకు రాకపోతే ఈ రాజ్యం మొత్తాన్ని సర్వనాశనం చేసేస్తాను. మహారాజు సింహం ఇలా అనటంతో జంతువులన్నీ చాలా భయంతో అల్లాడిపోతాయి. వెంటనే జంతువులన్నీ కలిసి ముఫాసాని వెతకడం ప్రారంభిస్తాయి. ఎంత వెతికినా ముఫాసా ఎక్కడా దొరకడు. మరోవైపు మహారాజు సింహం, ఆడసింహం కూడా వెతుకుతూ ఉంటాయి. అయినా సరే ముఫాసా ఎక్కడా కనిపించలేదు. చాలాసేపటికి అలసిపోయిన మహారాజు, ఆడసింహం తమ గుహ దగ్గరకొచ్చి కూర్చుంటాయి. అప్పుడే అకస్మాత్తుగా ఆకు చుట్టిన ఒక రాయి వారి వద్దకొచ్చి పడుతుంది. మహారాజు సింహం ఆ రాయిని తీసి చూస్తాడు. అందులో ఒక ఉత్తరం రాసిపెట్టి ఉంటుంది. ఎవరో నాకు సందేశం పంపించినట్లున్నారు అని మహారాజు సింహం ఆ సందేశాన్ని చదువుతాడు. ఓ మహారాజా, నీ కొడుకు మా దగ్గరే ఉన్నాడు. నువ్వు నీ కొడుకుని తిరిగి సురక్షితంగా చూడాలనుకుంటే నన్ను ఈ అడవికి మహారాజుగా చెయ్యాలి. అలా కాని పక్షంలో నీ కొడుకుని చంపేస్తాను. మహారాజు ఈ ఉత్తరాన్ని ఎవరు రాశారా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఉత్తరం చివరిలో పులి పంజా గుర్తు ఉంటుంది. అంటే తమ కొడుకుని పులే కిడ్నాప్ చేసుండాలి, నేను వాణ్ణి వదిలిపెట్టను అనుకుంటాడు మహారాజు. వెంటనే పులి దగ్గరికి వెళ్ళి చూస్తే ఆ పులి ఒక పెద్ద బండరాయిపై పడుకుని ఉంటుంది. అరే పులి, నువ్వు నన్ను చాలా బాధ పెట్టావు. ఈరోజు నీ చావు నా చేతిలో రాసిపెట్టుంది అంటూ మహారాజు వెంటనే పులిపై విరుచుకుపడతాడు. ఆగండి మహారాజా, మీకేమైంది? ఇలా అకస్మాత్తుగా నా మీద మీరెందుకు దాడి చేస్తున్నారు? నేనంత పెద్ద తప్పేం చేశాను? నా కొడుకుని నువ్వు కిడ్నాప్ చేశావు. ఇంత పెద్ద ద్రోహం చేసి నన్ను ఎదురు ప్రశ్నిస్తున్నావా? నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టను. ఏంటి, ముఫాసా కిడ్నాప్ అయ్యాడా? ఏమంటున్నారు మహారాజా?
నీకు అంతా తెలిసి ఏమీ తెలియనట్టు నాటకాలాడుతున్నావా? లేదు మహారాజా, నేను నిజం చెప్తున్నాను, నాకేమీ తెలీదు. అసలేం జరిగిందో వివరంగా చెప్పండి. అప్పుడు మహారాజు సింహం ముఫాసా అడవి నుండి ఎలా మాయమయ్యాడో వివరంగా పులికి చెప్తాడు. ఈ అడవిలో నువ్వొక్కడివే చదువుకున్నవాడివి, అలాంటప్పుడు ఈ ఉత్తరాన్ని నువ్వు కాక ఇంకెవరు రాస్తారు అని మహారాజు ప్రశ్నించాడు. ఇంతలో అకస్మాత్తుగా ఒక పక్షి ఎగురుకుంటూ మహారాజు సింహం దగ్గరికొచ్చి ఇలా అంటుంది.
మహారాజుకి జై, మహారాజుకి జై! మీకోసం ఒక వార్తను తీసుకొచ్చాను.
ఏం వార్త? తొందరగా చెప్పు.
మహారాజా, ఆ తోడేలు బాలు పట్టణంలో బాగా చదువుకుని వచ్చాడని విన్నాను. అలాంటప్పుడు ఈ ఉత్తరాన్ని ఆ తోడేలే రాసి ఉండొచ్చు కదా.
ఈ విషయాన్ని విన్నాక మహారాజు సింహం పులితో కలిసి తోడేలు గుహ వద్దకు వెళ్తాడు. అక్కడ ఇంకు బాటిల్ అలాగే రాయిపై పులి పంజా ఉన్న ముద్రని చూసి ఆశ్చర్యపోతాడు. అప్పుడు సింహానికి జరిగిన విషయం అంతా అర్థమవుతుంది. పులికి కూడా రాయిపై ఉన్న తన పంజా ముద్రను చూసి చాలా కోపమొస్తుంది. మహారాజా, ఈ రాయిపై ఉన్న ముద్రను చూశారా? ఇప్పటి వరకు నాపై మోపబడిన అపరాధాలన్నీ చేసింది ఆ తోడేలు. నేను ఆ తోడేల్ని ప్రాణాలతో వదిలిపెట్టను. తోడేలు ముఫాసాని చంపటానికి ప్రయత్నిస్తూ ఉండగా అక్కడికి మహారాజు సింహం, పులి చేరుకుంటారు. బిగ్గరగా గర్జిస్తారు. ఇక చాలించు నీ ఆగడాలు. నువ్వు చేస్తున్న మోసాలన్నీ మాకు తెలిసిపోయాయి. ఇప్పుడు మీకు అన్ని విషయాలు తెలిసాయి కాబట్టి నేను చెప్పేది వినండి. తొందరగా ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు. మీరిద్దరూ కొట్టుకుని ఎవరో ఒకరు చచ్చిపోతే మేమందరం కలిసి వారిని చంపి ఈ అడవిలో మా సామ్రాజ్యం స్థాపించాలనుకున్నా. తోడేలు మాటలు విన్న మహారాజు సింహానికి పులికి చాలా కోపమొస్తుంది. వెంటనే తోడేలుపై విరుచుకుపడతాడు. అక్కడి నుంచి పారిపోతాయి. ఈ విధంగా అడవిలో మళ్లీ సంతోషం నిండిపోతుంది. అడవికి రాజైన రంగుసింహం మరియు పెద్ద తోడేలు అంతం. ఒకరోజు ఒక జింక సింబా దగ్గరికొచ్చి,
సింబా మహారాజుకి జై, సింబా మహారాజుకి జై.
అరే జింక, ఏంటిలా వచ్చావు? అడవిలో అంతా క్షేమమే కదా? ఎవరికీ ఏ ఇబ్బంది లేదు కదా?
మహారాజా, మీరుండగా మాకే ఇబ్బంది ఉంటుంది చెప్పండి. మీరు మమ్మల్ని మీ కుటుంబంలో ఒకరిగా చూసుకుంటున్నారు కదా.
అవును, నాకు మాత్రం ఎవరున్నారు చెప్పు. మీరందరూ నా కుటుంబ సభ్యులు. ఇలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా మరోపక్క ఒక ఎలుక తనలో తాను మాట్లాడుకుంటూ అడవిలో తిరుగుతూ ఉంటుంది.
ఈ అడవిలో అందరికంటే అందగాడిని, అందరికంటే తెలివైన వాడిని నేనే. నా ముందర వీళ్ళందరూ వెర్రి పప్పులు.
ఇదంతా అక్కడే క్యారెట్ తింటున్న కుందేలు విని నెమ్మదిగా ఇలా అంటుంది.
ఏంటి, వీడు అందగాడా? అవునులే, ఎవరు మనల్ని పొగడనప్పుడు మనల్ని మనమే పొగుడుకోవాలి.
ఇది విన్న ఎలుక కోపంగా,
ఏమన్నావ్?
మళ్ళీ ఇంకోసారి గట్టిగా చెప్పు.
అప్పుడు కుందేలు భయంగా,
అరే మిత్రమా, ఈ అడవికి ఏంటి, చుట్టుపక్కల అడవుల్లో కూడా నీలాంటి అందగాడు ఎవరూ లేరు అంటున్నాను. అవునా, నువ్వెంత మంచివాడివి.
అలా వాళ్ళు మాట్లాడుకుంటూ అడవిలో తిరుగుతూ ఉండగా అకస్మాత్తుగా ఒక పెద్ద భయంకరమైన తోడేలు అడవిలోకి వస్తాడు. అతను గట్టిగా అరుస్తూ, ఈరోజు నేను ఆ సింబాను అంతం చేసి ఈ అడవి నుండి శాశ్వతంగా అతని రాజ్యాన్ని తీసేస్తాను. అది చూసి కుందేలు, ఎలుక ఒక చెట్టు వెనకాల దాక్కుంటారు. కుందేలు ఇలా అంటుంది.
అరే, ఈ ఎదవ ఎక్కడి నుండొచ్చాడు? నువ్వు నోర్ముయ్. ఆ దుష్టుడు మన మాటలు విన్నాడంటే మనల్ని ఇప్పటికిప్పుడే చంపేస్తాడు. నేను పెళ్లి కాకుండానే చావాలి అనుకోవటం లేదు. పద, మనం వెంటనే వెళ్ళి ఈ విషయాన్ని మహారాజు గారికి చెప్దాం.
కుందేలు మరియు ఎలుక పరిగెత్తుకుంటూ సింబా దగ్గరకు వెళ్తాయి. అరే, ఏమైంది? ఎందుకు మీరిద్దరూ ఇంత కంగారుగా ఉన్నారు? అంతా క్షేమమేనా? అప్పుడు ఎలుక ఏడుస్తూ,
మహారాజా, మమ్మల్ని కాపాడండి. నేను పెళ్లి కాకుండానే చావాలి అనుకోవటం లేదు.
హొరే, ఆపరాని డ్రామాలు, ముందు విషయమేంటో చెప్పు.
మహారాజా, అడవిలో ఒక పెద్ద తోడేలొచ్చాడు. అతను మీ రాజ్యాన్ని అంతం చేస్తానని కూడా చెబుతున్నాడు.
ఇది విన్న సింబా కోపంతో గర్జిస్తూ, అతనికి ఎంత ధైర్యం, నా అడవిలోకొచ్చి నా జంతువుల్ని ఇబ్బంది పెట్టడమే కాక నన్నే హెచ్చరిస్తున్నాడు. నేను వాణ్ణి వదలను. ఇలా అని సింబా తోడేల్ని వెతుక్కుంటూ బయలుదేరుతాడు. కొంత దూరం వెళ్ళాక సింబాకి తోడేలు ఎదురవుతుంది. ఒరేయ్ సింబా, నువ్వు నాకు ఎదురొచ్చి మంచి పని చేశావు. ఈరోజు నేను నిన్ను చంపి ఈ అడవికి రాజునవుతాను. పగటి కలలు కనటం మానే, ఈ అడవికిప్పుడు ఎప్పుడు నేనే రాజుని. ఇది విన్న తోడేలు గట్టిగట్టిగా నవ్వుతూ ఇలా అంటాడు, ముందు నువ్వు నా నుండి తప్పించుకొని చూపించు. ఇలా అని తోడేలు సింబాపై దాడి చేస్తాడు. ఇద్దరి మధ్య గొడవ జరుగుతుంది. తోడేలు దాడి ముందు సింబా బలహీనపడతాడు. తోడేలు సింబాపై దాడి చేస్తాడు. దాంతో సింబా ఒక్కసారిగా నేలపై పడిపోతాడు. అది చూసి తోడేలు గట్టిగా నవ్వుతూ ఇలా అంటాడు, అరే, వీడెంత బలహీనంగా ఉన్నాడు, ఓకే దాడిలో కుప్పకూలిపోయాడు. ఈ రోజు నుండి ఈ అడవికి రాజు నేనే. ఎవరైనా నా మాటకు ఎదురు తిరిగితే అంతకు అంత అనుభవించాల్సిందే. ఇది విన్న జింక కోపంతో ఇలా అంటుంది,
నువ్వు మా రాజువి ఎప్పటికీ కాలేవు. మా రాజు సింబా మాత్రమే.
నీ ధైర్యాన్ని మెచ్చుకోవాలి. నీ కళ్ళ ముందు నీ రాజు చావు బతుకుల్లో ఉన్నాడు. అయినా నువ్వు నన్ను హెచ్చరిస్తున్నావు. ఇప్పుడు చూడు, నేను నీకేం గతి పట్టిస్తానో. ఇలా అని తోడేలు జింకపై దాడి చేసి జింకను చంపేస్తాడు. అది చూసిన జంతువుల కళ్ళల్లో కన్నీళ్లు మెదులుతాయి.
మహారాజా, లేవండి, లేదంటే ఈ దుష్టుడు మమ్మల్ని అందరినీ చంపేస్తాడు.
<laughs> అరే ఓ ఎదవల్లారా, ఈ సింబా ఇంకెప్పటికీ లేవలేడు. మీకు మీ ప్రాణాలపై మక్కువ ఉంటే తోడేలు మహారాజుకి జై అని చెప్పండి. మరోపక్క సింబా నొప్పితో బాధపడుతూ ఉంటాడు. జంతువులలా బాధపడుతూ ఉంటే చూడలేక తనలో తానే కుంగిపోతూ ఉంటాడు. అంతలో అక్కడ ఒక పెద్ద కాంతి సింబా ముందు ప్రత్యక్షమవుతుంది. అందులో సింబా తండ్రి ముఫాసా ఆత్మ ప్రత్యక్షమై సింబాతో ఇలా అంటుంది. బాబు సింబా, లే, లేచి ఈ దుష్టుడికి బుద్ధి చెప్పు. ఇంకెప్పుడు ఎవ్వరూ నీ అడవి వైపు కాని నీ వైపు కాని కన్నెత్తి చూసే ప్రయత్నం చేయకూడదు. బాబు సింబా, లేచి ఈ కవచాన్ని ధరించు, ఈ దుష్టుణ్ణి అంతం చేయి. ఇలా అని ముఫాసా చెప్పగానే సింబాకు ఒక కవచాన్నిచ్చి అక్కడి నుంచి మాయమైపోతాడు. సింబా ఆ కవచాన్ని ధరించగానే అతను ఒక రంగు సింహంగా మారిపోతాడు. అతనిలో బోలెడన్ని శక్తులొస్తాయి. అతను గట్టిగా గర్జిస్తాడు. సింబా గర్జన అడవి మొత్తం మారుమ్రోగుతుంది. అది చూసి తోడేలు కంగారు పడిపోతుంది. ఏంటి, చావుని ఎదురుగా చూసి కంగారు పడ్డావా? నేను ఈ మొత్తం అడవిని నాశనం చేస్తాను. నాది కానిది ఇంకెవ్వరికీ దక్కనివ్వను. అరే ఓ దుష్టుడా, పగటి కలలు కనటం మానే. అతను సింబాపై దాడి చేస్తాడు. ఇద్దరి మధ్య గొడవ జరుగుతుంది. ముఫాసా ఇచ్చిన కవచం నుంచి ఒక కాంతి మెరుస్తుంది. ఆ కాంతిలో ఆ పెద్ద దుష్ట తోడేలు మాడి మసైపోతాడు. అది చూసి జంతువులు సింబాకు జైకొడతాయి. అడవిలో తిరిగి ఆనందం నెలకొంటుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకునే నీతేంటంటే, ఇతరుల సుఖదుఖాలను పంచుకునేవాడే అసలైన రాజు.